ఆరు చిత్రగుప్తుల వారిని కసురుతూ ఉంటుంది. అంతా ఆ మనోహరి వల్లే సరస్వతి మేడం నిజం చెప్పకుండా వెళ్ళిపోయింది అని అంటూ ఉండగా, చెప్పడానికి ఆవిడెవరు, వినడానికి ఈయనెవరు, అంతా విధి లలాటం అని అంటూ ఉండగా, నన్ను చంపిన విధి గురించి నా ముందు మాట్లాడకండి అని ఆరు కోపంగా మాట్లాడుతూ ఉండగా, లేదు నేను నీకు ఎన్నోసార్లు చెప్పాను, నువ్వు చేసిన పుణ్యఫలం వలనే చావు తర్వాత కూడా నువ్వు జీవించి ఉన్నట్టే ఉన్నావు. ఇది నీ అదృష్టమే తప్ప దురదృష్టం కాదు. అంతేకాదు ఈ అదృష్టం నీకు ఇలాగే ఉండాలన్నా, నువ్వు మరుజన్మ ఎత్తాలన్నా, నువ్వు ప్రేతాలోకానికి వెళ్ళకూడదు అన్నా నా మాట విను అని అంటూ ఉండగా, ఏం చేయాలి అని అడుగుతుంటుంది ఆరు. పద మన లోకానికి వెళ్ళిపోదాం, అప్పుడే నువ్వు మరుజన్మ ఎత్తగలవు అని అంటూ ఉంటాడు గుప్తా. లేదు నేను రాను, నేను ఇక్కడే ఉంటా, నా కుటుంబాన్ని చూసుకుంటూ ఇలాగే ఉండిపోతా అని అంటూ ఉంటుంది ఆరు. లేదు నువ్వు మా లోకానికి వచ్చి తీరాలి, అదే నీకు మంచి జరుగుతుంది. నువ్వు మాట వినకపోతే నేను చెయ్యాల్సింది నేను చేస్తా అంటాడు గుప్తా. లేదు మీ కర్తవ్యాన్ని నిర్వర్తించడానికే, మీరు నన్ను తీసుకెళ్ళడానికే ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు, మీరు చెప్పింది ఏది జరగదు అంటూ ఉండగా, లేదు నేను చెప్పిందే జరుగుతుంది, నా కర్తవ్యం నేను నెరవేరుస్తాను అంటూ ధూమ్తట అని మాయమైపోయి మారువేషంలో మళ్ళీ ప్రత్యక్షమవుతాడు శ్రీమన్నారాయణ అనుకుంటూ స్వామీజీ వారిలాగా ప్రత్యక్షమవుతాడు. ఏంటి ఈ మారువేషం, మళ్ళీ ఏం చేయబోతున్నారు అని ఆరు అడుగుతుండగా, చెప్పడం ఎందుకు చూపిస్తాను అని అంటూ ఇంట్లోకి వెళ్తాడు శ్రీమన్నారాయణ అని అనుకుంటూ గుప్తా గారు. మనోహరి ఎదురొచ్చి, ఏయ్ ఎవరు నువ్వు, ఇంట్లోకి ఎందుకు వచ్చావు, అడుక్కునేవాడివా అని అనడంతో అందరూ లోకంలో అందరూ అడుక్కునే వాళ్ళే. కొందరు ధనం అడుక్కుంటే కొందరు జ్ఞానాన్ని అడుక్కుంటారు, కొందరు ప్రేమ కోసం పాటుపడితే మరికొందరు పగ కోసం పాటుపడతారు. లోకంలో ఉన్న వాళ్ళందరూ అడుక్కునే వాళ్ళే అని అంటూ వేదాంతం మాట్లాడుతుంటాడు గుప్తా. నువ్వు ఇంట్లో నుండి బయటికి వెళ్ళు అని మను అంటూ ఉండగా, ఈ ఇల్లు నీదే కాదు, నువ్వు ఈ ఇంట్లో మనిషివి కాదు, నువ్వు చెప్తే నేనెందుకు వెళ్ళాలి అన్నట్టు గుప్తా మాట్లాడడంతో, ఏం మాట్లాడుతున్నావు, ఇది నా ఇల్లు అని అంటూ ఉంటుంది మను. అప్పుడు జీవికే శరీరం పైన ఆజ్ఞ, అదుపు, అధికారం ఉండదు, మరి నీకు ఈ ఇంటిపై అధికారం ఎలా ఉంటుంది, నువ్వు ఇంటి మనిషివి కాదు అని అంటూ ఉండగా అప్పుడే బాగి బయటికి వచ్చి, ఎవరు మను అని అడుగుతుండగా ఎవరో బిచ్చగాడు 10 రూపాయలు ఇచ్చి పంపించేయి అని అంటూ ఉండగా బాగి అతని వైపు చూసి స్వామీజీలాగా ఉన్నారు, చెప్పండి మీకేం కావాలి అని అడుగుతూ ఉండగా అది ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అడుగుతూ ఉంటాడు గుప్తా. అప్పుడు మా అత్తయ్య మామయ్యలు కాశీ యాత్రకి వెళ్ళారు, మా ఆయన గారు ఉన్నారు అంటూ ఉండగానే అమర్ బయటికి వస్తారు. ఎవరు బాగి అని అడుగుతూ ఉండగా ఎవరో స్వామీజీ లాగా ఉన్నారు అని చెప్తూ ఉంటుంది బాగి. ఇక ఎవరండి అని అడుగుతుండగా నేను యాత్రకి వెళ్తూ మీ ఇంటి ముందు నుంచి వెళ్తున్నాను, మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఒక విషయం చెప్పడానికి వచ్చాను అని అనగానే కూర్చోమని అంటాడు అమర్. కూర్చున్నాక బాగి ఆయన గారికి ఏదైనా తినడానికి తీసుకురా అంటుండగా లేదు, నేను ఒక విషయం చెప్పి వెళ్ళిపోతాను, తినడానికి రాలేదు అని గుప్తా గారు అంటుంటారు. వచ్చినప్పటి నుంచి విషయం చెప్తా విషయం చెప్తా అంటున్నారేంటో, ఏం విషయం చెప్తాడో కొంపతీసి సరస్వతి వార్డెన్ మనిషా అని మనోహరి టెన్షన్ పడుతూ ఉండగా చెప్పండి స్వామీజీ అని అడుగుతూ ఉంటాడు అమర్. మీ ఇంట్లో హస్తికలు ఉన్నాయి కదా అంటూ ఉండగా బాగి అమర్ ఇద్దరు షాక్ అవుతారు. అవును ఉన్నాయి, నా భార్య అస్థికలు ఉన్నాయి అని చెప్తాడు అమర్. వాటిని పుణ్యనదుల్లో గంగా నదిలో కలపండి అని అంటూ ఉంటాడు గుప్తా. ఎక్కువ రోజులు అస్థికలని ఇంట్లో పెట్టుకోవడం మంచిది కాదు అని గుప్తా అనగానే మనోహరి సంతోషపడుతుంది. నేను చెప్పాను కదా అమర్, ఇంట్లో అస్థికలు ఉండడం మంచిది కాదు అని అంటూ ఉంటుంది. ఇంటికి కూడా మంచిది కాదు అని అంటూ ఉంటుంది మనోహరి. నేను చెప్పింది మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు, ఇంటికి మంచిది కాదని కాదు, చనిపోయిన వాళ్ళకి మంచిది కాదని చెప్తున్నాను. జీవితాంతం మంచిగా బ్రతికిన వాళ్ళ అవశేషాలు ఇంట్లో ఉన్నా కూడా ఇంట్లో వాళ్ళకి ఏమీ కాదు, కానీ చనిపోయిన వాళ్ళకే ప్రమాదం అని చెప్తాడు గుప్తా. అస్థికలని ఇంట్లో పెట్టుకుంటే ఇంట్లో వాళ్ళకి ఎలా మంచి జరుగుతుంది అని మనోహరి అంటూ ఉండగా ఆగు మనోహరి నువ్వు చెప్పండి స్వామీజీ, నా భార్యకి ఏం ప్రమాదం అని అడుగుతుండగా అస్థికలని ఎక్కువ రోజులు ఇంట్లో పెట్టుకుంటే ఆత్మ శాంతించదు, ప్రేతాత్మ లోకానికి వెళ్తుంది. ఆత్మ పరమాత్మలో కలవాలి అంటే అస్థికలని గంగా నదిలో కలపాలి, అప్పుడే నీ భార్య మరుజన్మెత్తుతుంది. నీ భార్య పునర్జన్మెత్తాలన్నా సంతోషంగా ఉండాలన్నా ఆవిడ అస్థికలని మీరు గంగా నదిలో కలపాలి. నీ భార్య మంచి కోసమే చెప్తున్నాను అంటూ పైకి లేచి ఇక నేను వెళ్ళొస్తాను అంటూ వెళ్ళిపోతాడు గుప్తా. ఇక ఇదేంటండి అక్క అస్థికలని నదిలో కలపమంటున్నారు అని బాగి అంటుండగా ఆరు మంచి కోసమే కదా చెప్పింది, కలిపేద్దాం అని అంటూ రాథోడ్ ఆ పనులు చూడు అని అంటూ అమర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఈ మాటలన్నీ విన్న ఆరు ఏడుస్తుండగా గుప్తా గారు పక్కన ప్రత్యక్షమవుతారు. ఏంటి మాయవేషంలో వెళ్ళి మా ఆయనకి నా అస్థికలు నదిలో కలపమని చెప్తారా అంటూ ఉండగా నేను చేసింది నీ మంచి కోసమే అని అంటూ ఉంటాడు గుప్తా. మంచా? ఏం మంచి? నేను చచ్చిపోవడం మంచా? ఏం మంచి జరిగింది నాకు అని అంటూ ఉండగా అంతా విధి లిలాటమే, అంతా విధి ప్రకారమే జరుగుతుంది. నువ్వు చనిపోవడం విధే, నువ్వు ఆత్మగా బ్రతకడం విధే, నేను నీ పక్కన ఉండడం విధే, నీ పతిదేవుడు నీ సహోదరి కలవడం విధే, మనోహరి నీ భర్తని ప్రేమించడం విధే, కానీ దక్కించుకోకపోవడం కూడా విధే, సరస్వతి నిజం చెప్పాలని అనుకోవడం విధే, కానీ చెప్పలేకపోవడం కూడా విధే, అన్నీ విధి లిలాటాలే. అలాగే నువ్వు మరుజన్మ కూడా ఎత్తాలి. నువ్వు నీ సహోదరికి నీ పతిదేవునికి కుమార్తెగా జన్మించాలి అని అంటుండగా నాకు మరుజన్మ ఉందని గ్యారంటీ ఉందా? అంతేకాదు నేను నా చెల్లికే పుడతానన్న గ్యారంటీ ఉందా అని ఆరు అడుగుతుండగా ఖచ్చితంగా ఉంది, అందుకే కదా నేను చెప్పేది అని అంటూ ఉంటాడు గుప్తా. లేదు, వాళ్ళిద్దరూ కలవలే లేదు, ఎన్నోసార్లు ట్రై చేశాను, ఓ ముద్దు ముచ్చట లేదు, వాళ్ళు ఎలా కలుస్తారు, నేను ఎలా పుడతాను అని ఆరు అడుగుతూ ఉండగా చూపిస్తాను పదా అని అంటూ గుప్తా ఆరుని ఇంట్లోకి తీసుకెళ్తూ ఉంటాడు. పైకి చూడు కిందికి చూడు అంటుండగా బాగి కిచెన్లో ఉండడం, పైన అమర్ రూమ్లో ఉండడం చూసి ఎక్కడి వాళ్ళు అక్కడే ఉన్నారు, వాళ్ళు ఎలా కలుస్తారు అని ఆరు అసహనంగా అడుగుతుండగా చూడు అని చిత్రాన్ని చూపిస్తాడు గుప్తా. ఇక అప్పుడే గ్రైండింగ్ చేస్తూ ఉంటుంది ఆ బాగి. అప్పుడు అనుకోకుండా గ్రైండర్ మూత ఎగిరిపోయి ఆ ఫోడర్ అంతా కళ్ళలో పడిపోయి అమ్మా అని గట్టిగా అరవడంతో మనోహరి బయటికి వస్తుంది, కానీ పట్టించుకోదు. పైనుండి అమర్ పరుగున బాగి అనుకుంటూ వస్తాడు. కళ్ళకి చేతులు అడ్డం పెట్టుకొని గ్రైండర్ ఆఫ్ చేసేసి ఏమైంది అని అడుగుతుండగా కళ్ళల్లో ఏదో పడింది, మంట మంట అని అరుస్తూ ఉండగా ఇక మెల్లిగా కండ్లని తుడిచి కళ్ళలో పడిన దుమ్ముని ఊదుతూ ఉంటాడు అమర్. అప్పుడు అది చూడలేని మనోహరి నేను చూసుకుంటాను అమర్, నువ్వు బయటికి వెళ్తున్నావు కదా వెళ్ళు అని అంటూ ఉండగా కింద పడిన ఫోడర్ని క్లీన్ చేయ మనోహరి అని అంటూ బాగి కళ్ళలోని దుమ్ముని ఊదుతూ ఉంటాడు అమర్. అది చూసి సిగ్గుపడుతూ ఉంటుంది ఆరు. నాతో ఎప్పుడూ ఇలా చేయలేదు అని అడుగుతూ ఉండగా నువ్వు ఆ అదృష్టం నోచుకోలేదు, నీ చెల్లి ఆ అదృష్టాన్ని నోచుకుంది అని గుప్తా గారు అంటూ ఉంటారు. ఇక కళ్ళలో పడిన దుమ్ముని ఊదుతూ ఉంటాడు అమర్. బాగి పెదాల వైపు చూడగానే ఏదోలా అయిపోతుంది అమర్కి. ఇక ఏం చేయాలి అనుకుంటూ చీపురు పట్టుకొని వచ్చి వాళ్ళు రొమాన్స్ చేయడం తట్టుకోలేకపోతూ ఉంటుంది ఆరు. ఇక కళ్ళలోని దుమ్ముని ఊదాక అదో రకంగా చూస్తున్న బాగిని ఏంటని అడుగుతుండగా ఏం లేదు అని అడ్డంగా తల ఊపుతుంది బాగి. కానీ చటుక్కున అమర్ బుగ్గపై ముద్దు పెట్టేస్తుంది బాగి. అమర్ కూడా ఏమీ మాట్లాడకుండా సైలెంట్ అయిపోగా మనోహరి గుండె మాత్రం పగిలినట్టు ఫీల్ అవుతూ ఉంటుంది. అది చూసి ఆరు షాక్ అవ్వగా గుప్తా గారు నవ్వుతూ ఉంటారు. ఇక బాగి అమర్లో ఒక్కటయ్యే క్షణం ఎప్పుడు వస్తుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.